అందును నిలిచి ఉంటా. జీవముగల తండ్రి ఇందుకొరకే నన్ను పంపించాడు ఈ లోకానికి. గమనించండి, యేసు ప్రభువారిని ఆయన దేవుడై ఉండి ఉన్నప్పుడు, ఆయన మనుష్య కుమారుడిగా అవతరించినప్పుడు ఆయన రక్తము, ఆయన శరీరము తినుట మానవుడు. గమనించండి, ఇందు విషయంలో మానవులు నరభక్షకులా? మనిషి మాంసం మనిషి తినగలడా? కానీ లోకంలో తింటున్నారు. ఎందుకు తింటున్నారు అని అంటే నిత్య జీవం పొందడానికి తింటున్నారు. ఎవరు తింటున్నారు? చనిపోని శవాన్ని తింటున్నారు. యేసు ప్రభువారు కూడా చనిపోయారు కదా నేనంటే, యేసు ప్రభువారి యొక్క ఆయన శరీరం, ఆయన రక్తం ఏమిటనంటే సువార్త. సువార్త ఏమిటి అని అంటే ఆయన రక్తము, ఆయన శరీరం ఎక్కడుంది, ఎలా ఉందనంటే బైబిల్ గ్రంథంలో ఉంది. అందుచేత లోకానికి యేసుని గూర్చిన ఆయన సువార్త యొక్క రహస్యం చాలా సందర్భాల్లో చాలా మందికి అర్థం కాలేదన్నమాట. యేసుని ఎలా తినాలి అని అంటే నోటితో తినాలా, ముక్కుతో తినాలా, చెవులతో తినాలా, కళ్ళతో తినాలా? ఎందుకనంటే వినుట వల్ల, సువార్త వినుట వల్ల మనకు ఆత్మకు ఆహారం, ఆత్మకు దప్పిక తీర్చబడాలి, ఆత్మకు బలం చేకూర్చబడాలి, ఆత్మకు పాప పరిహారం కలగాలి, శరీరానికి పాప పరిహారం కలగాలి. అందుచేత యేసుని అంగీకరించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే ఇది ఆత్మ సంబంధమైన సువార్త. యేసుక్రీస్తుని గూర్చిన సువార్త కొందరికి మరణపు వార్తగా ఉంటుంది, మరణపు వాసనగా ఉంటుంది. కొందరకు జీవపు వార్తగా ఉంటుంది, కొందరికి జీవపు వాసనగా ఉంటుందన్నమాట. యేసుని గూర్చిన వార్త ఎలా ఉంటుందని అంటే విశ్వసించు వానికి జీవపు వార్త, విశ్వసింపబడని వానికి ఇది మరణపు వార్త, మరణపు వాసన. మానవుని శవము వాసన వస్తే అక్కడ మనం ఉండగలమా? గమనించండి, ఏ జంతువు వాసనైనా దాని శవం వాసన వస్తే భరించగలం, కానీ మానవుని శవము వాసన మనం భరించలేం. లోకంలో అంగీకరించిన వానికి అలా ఉంటుందన్నమాట. అంగీకరింపబడిన మనకి జీవపు వాసన, సువాసన, జీవపు వాసన వస్తుంది. అందుచేత సువార్తను అంగీకరించడం ద్వారా కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే నిత్య జీవం. కనుక ఒక వచనం యోహాను సువార్త 19:34లో ఒక వచనాన్ని చదువుకుందాం.
సైనికుడు ఒకడికి
సైనికులలో ఒకడు
సైనికులలో ఒకడు
ఈటతో ఆయన ప్రక్కన పొడిచెను.
ఈటితో ఆయన ప్రక్కన పొడిచారు.
వెంటనే
వెంటనే రక్తమును నీళ్లును కారెను.
కారెను. ఇది చూసిన వాడు
ఇది చూచిన వాడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
అతని సాక్ష్యం
అతని సాక్ష్యము సత్యమే.
మీరు నమ్మినట్లు
మీరు నమ్మునట్లు అతడు సత్యమును చెప్పుచున్నాడను అనుట ఆయన ఎరుగును.
ఆయన ఎరుగును.
హల్లెలూయా, హల్లెలూయా. ఒక సైనికుడు సిలువ వేయబడిన యేసుని ఒక ఈటితో పొడిచాడు అనమాట. ఎక్కడ నుండి పొడిచాడు? ఈ ప్రక్క నుండి ఈటితో పొడిస్తే ఏ పక్కకు వెళ్తుంది? తిన్నగా గుండెకి వెళ్తుంది అనమాట. ఏం కార్చబడింది? కింద నేల ఒలికినది. ఆయన శరీరంలో రక్తము నీళ్లును కూడా చేదు జరగాన్ని త్రాగనిచ్చారు ఆయన. గనుక త్రాగించారు. గనుక రక్తము నీళ్లును కూడా ఆయన శరీరంలో ఏమి ఒక చుక్క కూడా దాచుకోకుండా ఆయన ఈ భూమి మీద ఒలికించారు. గనుక ఆయనలో ఏమైనా రక్తము గాని ఏమైనా దాచుకున్నాడా అని అంటే ఏమీ దాచుకోలేదు. లోకం కొరకు ఆయన ఏం చేశాడంటే సర్వాన్ని దారపోసాడు అనమాట. దేని కొరకనంటే ఈ భూమికున్న విధిని విడిపించడానికి, ఈ భూమి మీద ఉన్న శాపాన్ని విడిపించడానికి, ఈ భూమి మీద ఉన్న పాపాన్ని విడిపించడానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవునికి కూడా పాప పరిహారం కలిగించడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఏమీ దాచుకోకుండా తన రక్తమును దారపోశారు, తన ప్రాణమును దారపోశారు, తన శరీరమును దారపోశారు, తన ఎముకలను దారపోశారు, తన సర్వమును, తన జీవితాన్ని ఈ భూలోకం కొరకు, మానవుల కొరకు ఆయన దారపోశాడు. అదే అన్నమాట సువార్తలో ఏముంది అంటే ఆయన ఏమీ సంపాదించుకోలేదు కానీ సర్వమును దారపోశాడు. యేసుని అంగీకరించడం ఆయన మన కొరకు జీవించాడు, ఆయన మన కొరకు మరణించాడు, ఆయన మన కొరకు పునరుత్థానుడయ్యాడు, ఆయన మన కొరకు ఆరోహణయ్యాడు, ఆయన మన కొరకు ఆయన దేవుని రాజ్యాన్ని అనేటువంటి ప్రణాళికలో ఆయన భూమి మీద సంఘాన్ని ప్రారంభించాడు. కనుక మన కొరకు తన జీవితాన్ని దారపోసిన దేవుడైన యేసుని మనం అంగీకరించాలి, ఆరాధించాలి, విశ్వసించాలి. ఆయన గురించి నిలబడిన వారికి నిత్య జీవం ఆయన ఇస్తానన్నాడు. యేసు ప్రభువారు ఏం చెప్పారో తెలుసా? నా గూర్చి ఎవడైనా సిగ్గుపడి నా రాకడ దినమున తీర్పు దినం, నా గురించి ఎవరైతే ధైర్యంగా నిలబడతారో వాళ్ళ గురించి నేను కూడా నిలబడతా. అనేకమైన సందర్భాల్లో ఒంటరి వాళ్లకు ఆయన అండగా ఉన్నా, పేదవారికి తోడుగా ఉన్నా, వాళ్లకు అభయాన్నిచ్చా. నేనున్నానని ఆయన ముదిమి వచ్చే వరకు నేను నడిపించువాడని నిరూపించుకున్నాను. కనుక యేసుని వల్ల మనకు కలిగేటువంటి రక్షణ ఏమిటంటే ప్రాముఖ్యమైనది, ఎవ్వరు ఈ లోకంలో ఇవ్వలేనిది యేసు మనకి ఇవ్వగలిగాడు అనమాట. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.